Welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలం దుగినపల్లి గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులై బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి పార్టీ నుండి 80 కుటుంబాలు బిల్లం సాంబశివరావు, మాజీ ఏఎంసీ డైరెక్టర్ కేతా ప్రసాద్, పూనం జగన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడారు. దొర పాలనలో 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా అతలాకుతలమైందని, కుటుంబ పాలనతో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని, పేదవాడికి ఎటువంటి ప్రయోజనాలు కలగకుండా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని ఈ సందర్భంగా తెలిపారు. చాలా మంచి నిర్ణయం తీసుకుని కాంగ్రెస్ పార్టీలోకి రావడం సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజా ప్రభుత్వం అమలు పరుస్తున్నటువంటి పథకాలు వివరిస్తూ రానున్న రోజుల్లో అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పేరం వెంకటేశ్వర్లు, దట్ల రాజేష్, కోర్స బాలకృష్ణ, why Sagar Reddy, G Madhusudan Reddy, Sunkari Ramana, Kandi Subbareddy, Udumula Lakshma Reddy, Gangireddy Venkatareddy, Kodam Rammohan, Ari Naveen తదితరులు పాల్గొన్నారు.
ఉంటాం, సపోర్ట్గా ఉంటాం అని చెప్పి తెలియజేసుకుంటూ అసెంబ్లీ ఎన్నికల్లో దీవించారు, పార్లమెంట్ ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలు దీవించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా దుగనపల్లి పంచాయతీలో వార్డు నెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు కూడా త్వరలో జరగబోతా ఉన్నాయి. మరి వాటి విషయంలో కూడా గెలిచే దాంట్లో ప్రతి వార్డు నెంబర్ గెలిచే దానికోసం కాంగ్రెస్ పార్టీ మీరు గెలిపించండి. నియోజకవర్గ ఈ యొక్క దుగనపల్లి పంచాయతీలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసే బాధ్యత నాదే అని మీ అందరికీ మాటిస్తూ, మీకు ఏ ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో కాంగ్రెస్ పార్టీ పెద్దగా నాతో పాటు మండల పార్టీ నాయకత్వం వేదిక మీద ఉన్న పెద్దలందరం కూడా దుగనపల్లిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి మీకు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులు కూడా మేము అండగా సపోర్టుగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈ రోజున మీరందరూ మీ ఇష్టపూర్తిగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు, నిర్ణయం తీసుకున్నందుకు దీనికి నాయకత్వం వహిస్తున్నటువంటి సాంబశివరావు గారికి, అదేవిధంగా ప్రసాద్ గారికి, జగన్ గారికి, వారి టీం అందరికీ కూడా నేను పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ అభినందనలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.
కాంగ్రెస్.
Thank you. శుభాకాంక్షలు.
బిల్లం రామారావు, బిల్లం వెంకటేశ్వర్లు,
వరుసగా రమ్మన్నా. నమస్తే.
ఓకే. కేత రామారావు బాబాయ్, వెంకటరమణ కేత.
నమస్తే రామారావు, సీనియర్ లీడర్, బాగా సీనియర్.
మా నాన్నగారు
నమస్తే అండి. ఏం పేరు?
రామారావు. ప్రసాద్, వెంకటరమణ.
ఎవరు? నమస్తే అమ్మా. బాబు
అచ్చా బుజ్జిబాబు.
రైట్.
ఆంధ్ర రాలే. సోకల రాంబాబు వచ్చిందిగా. సత్తల రాములు రాలే. చింతకాయల శంకరమ్మ ఇందా. అనుల చిన్న ఆర్క నరసింహ సత్తల రాము తాటి నరసింహరావు రమణ తాటి ఇందా. ఏదమ్మాయి అనసూర్య సమ్మయ్య వెంకటేశ్వర్లు ప్రవీణ్ మాధురి రారుపోలి రాని
నిన్నే పిలుస్తాను.
రాండి. పూనా కన్నా నువ్వు కాదా? సుజాత రాని.
జగన్
ఇగో మన యూత్ వాడి రామారు. సున్నం వరప్రసాద్ అంజలి అవునావా? సాయి సున్నం సాయి
కూర్చోండి అమ్మా, కండా కప్పుకున్న వాళ్ళందరూ కూర్చోండి.
కనకప్పు నాతో కూర్చోండి. రాసి రాసి ఓకే.
ఇక్కడ చూడండి.
మా బిడ్డ సార్, బిడ్డ గట్టి యూత్ మామూలు మాట్లాడు సార్. మా బామ్మది సార్ సున్నా సాయి. అరే చెల్ల సుగుణ సుగుణ సాయి అయిపోయింది. చిట్టల చిట్టి పద్మ చిట్టి సార్ గట్టి పని చేస్తారా? చిట్టి
కొంచెం వేసుకున్న వాళ్ళు మొత్తం లేచి లైన్లో ఉండండి అమ్మా, కండాలు వేసుకున్న వాళ్ళు.
మా పెద్దమ్మ సార్, మా చెల్లె, మా చెల్లె సార్, మా పెద్దమ్మ చెల్లె సార్, మా బావ సార్. పూణే సార్ చిన్నోడు ఇంకోటి నటువాడు ఉన్నాడు. ఆయన పేరు రాలేదు. అందరూ వచ్చింది కదా రా.
అండి, మీరు తెలుసుకోవాలి అది. కొంచెం వెనక్కి
అన్న
మోడీ అయినా కొనుక్కోవాలి.
ఇటు రారా, అందరు కనపడలేదు.
జరగాలి కొద్దిగా వెనక్కి. ఓకే.
మీరు కూడా ఉండండి.
Okay sir.
Okay sir.